రాష్ట్రంలో మహిళలు తాము కన్న స్వాతంత్ర్య కలల వైపు నేడు పయనిస్తున్నారని మంత్రి లోకేష్ తెలిపారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణ పథకం గొప్ప విజయమైతే ర్యాపిడో భాగస్వామ్యంతో వెయ్యి మందికి పైగా మహిళలు ఉపాధి పొందుతుండడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రమంతటా మహిళలు గర్వంగా లక్ష్యాలు అందుకుని సంపాదిస్తున్నారని తెలిపారు. ముమ్మా ముమ్మాటికి ఇది మంచి ప్రభుత్వమే అంటూ మహిళల ర్యాపిడో వాహనాల డ్రైవింగ్పై ఓ వీడియోను సామాజిక మాధ్యమం ఎక్స్లో లోకేష్ పోస్ట్ చేశారు.
నా పేరు భవానీ. మా ఊరు వచ్చేసి విజయవాడ. మేము ఉండేది వచ్చేసి కేదరాస్పేటలో ఉంటున్నామండి. నేను ర్యాపిడ్ డ్రైవర్గా పనిచేస్తున్నానండి. మా కుటుంబంలో మేము ముగ్గురు ఉంటాం సార్. మా పాప, నేను, మా హస్బెండ్. మా హస్బెండ్ గారు ఏం పని చేయలేరు, తనకి పెరాసిస్ వచ్చింది. మా కుటుంబం ఆదాయం అంత ముందు చాలా ఇదిగా ఉండేది, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ర్యాపిడ్ వల్ల మాకు ఆదాయం వస్తుంది సార్. స్త్రీలు పురుషులు వాళ్లే నడపాలి, వీళ్ళు నడపాలని లేకుండా మేము కూడా ఎందుకు నడపకూడదు, డ్రైవర్లుగా మేము ఎందుకు ఉండకూడదు అని ముందుకు రావటం జరిగింది సార్. మాకు చాలా హ్యాపీగా, నేను ఇలా ఎంత హ్యాపీగా ఉన్నాము అని అంటే దానికి కారణం మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే సార్. ఆయన పరిపాలన చాలా బాగుంది. మాలాంటి మహిళలు ఇంట్లో ఉండి ఇబ్బందులు పడే మహిళలకి ఇలాంటి అవకాశాలు ఇచ్చి కల్పించి మాకు చాలా ఉపయోగంగా ఉంది సార్. మన సీఎం గారికి నా ధన్యవాదాలు సార్.